ఒంగోలు నగరంలోని గుంటూరు రోడ్డు సత్యనారాయణపురం తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రక్కన ది స్వయంవరం నూతన షాపింగ్ మాల్ ను ఈ నెల 7వ తేదీ సాయంత్రం 6 గంటలకు ప్రారంభించడం జరుగుతుందని ఆపరేషన్ మేనేజర్ సతీష్ నాగుల అన్నారు. నగరంలోని గుంటూరు రోడ్ల గల స్వయంవరం షాపింగ్ మాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ దేశవ్యాప్తంగా 86 షాపులను ప్రారంభించి 87వ షాపును ఒంగోలులో ప్రారంభించడానికి సంతోషిస్తున్నామని సతీష్ తెలిపారు. ఈ షాపు ప్రారంభోత్సవానికి ఒంగోలు నగరపాలక సంస్థ mayor Gangada Sujatha, commissioner doctor Koduru Venkateswararao విచ్చేస్తున్నారని అన్నారు. వివాహాది శుభకార్యాలకు, ఫంక్షన్లకు సరసమైన ధరలతో పుట్టినరోజులకు, రిసెప్షన్స్, సంగీత్ వేడుక ఏదైనా కానీ గృహప్రవేశాలకు ఆతిథ్యం ఇవ్వడానికి సరైన చోటు మన ఈ స్వయంవరం. ఒంగోలు ప్రజల వాళ్ళు వేడుకలకు ఎక్కడికో వెళ్లి బట్టలు కొనుక్కోవాల్సిన అవసరం లేదని, హైదరాబాద్, బాంబే, సూరత్ ఎక్కడైతే పెద్ద పెద్ద షాపులో లభించే అన్ని డిజైనర్స్ మనకు ఇప్పుడు ఒంగోలులో లభ్యమవుతున్నాయని, అది కూడా సరసమైన ధరలకు లభిస్తాయని, ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలిపారు. ఈ సమావేశంలో షాప్ మేనేజ్మెంట్ అఖిల్, శ్రీధర్ పాల్గొన్నారు.
నాగుల అండి. సో నేను ఆపరేషన్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను the Swayamvar. So ఈ రోజు ఏంటి విశేషం అంటే, మన the Swayamvar men's designer ethnic wear అనే బ్రాండ్ని ఒంగోలులో 87 స్టోర్ని మనం లాంచ్ చేయబోతున్నాం రేపు 6 గంటలకు. సో ఈ బ్రాండ్ గురించి చెప్పాలంటే సార్, ఇది complete designer men's ethnic wear. మనకు ఇండియాలో 85 స్టోర్స్, 87 స్టోర్స్ ఉన్నాయండి. కంప్లీట్గా 87 స్టోర్స్ ఉన్నాయి. సో మనకి ఇక్కడ ఏంటి అంటే, పెళ్ళికి సంబంధించిన ఎంగేజ్మెంట్, రిసెప్షన్స్, సంగీత్, హల్దీస్, అన్ని కుర్తా పైజామాస్, షెర్వానీస్, బ్లేజర్స్, జోధ్పూరీస్, అన్ని డిజైనర్ కలెక్షన్స్ చాలా తక్కువ ధరలో మనకి ఇక్కడ లభిస్తున్నాయండి. సో మనకు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో 14 స్టోర్స్ ఉన్నాయండి. ఇది ఒక 15వ స్టోర్. సో ఈ ఒంగోలు ప్రజలకు ఇది ఒక సువర్ణ అవకాశం నేను అనుకుంటున్నాను. మనకు కావాల్సిన బట్టల కోసం ఎక్కడెక్కడో వెళ్ళాల్సిన అవసరం లేదు. మనకు ఒంగోలులో తక్కువ రీజనబుల్ ప్రైజెస్ మనకు లభిస్తాయండి. ఇది ఈ బ్రాండ్ని ఈ మంత్లో, ఈ ఇయర్లో మనం 100 స్టోర్స్కి రీచ్ కావడానికి ప్రయత్నిస్తున్నామండి. ఇంకొక 14 స్టోర్స్ అయితే మేము 100 స్టోర్స్కి రీచ్ అయిపోతున్నామండి. ఖచ్చితంగా ఈ ఇయర్ మేము 100కి రీచ్ అవుతామండి. సో ఈ సదైన అవకాశాన్ని మన ఒంగోలు ప్రజలు యూజ్ చేసుకుంటారని నేను అనుకుంటున్నానండి. రేపు 6 గంటలకు గెస్టులు వస్తున్నారండి. శ్రీ కోడూరి వెంకటేశ్వరరావు గారు, కమిషనర్ ఆఫ్ ఒంగోలు నగరపాలక సంస్థ, మరియు శ్రీమతి గంగాడ సుజాత గారు, మేయర్, నగరపాలక సంస్థ, రేపు విచ్చేస్తున్నారు మన స్టోర్ని ప్రారంభించడానికి అండి.